Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని శ్రీ లక్ష్మీ కామాక్షి సదన్లో వినాయక చారిటబుల్ ట్రస్ట్ వినాయక విగ్రహాలు ఉచిత పంపిణీ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం ఐదు వినాయక విగ్రహాలతో మొదలుపెట్టి నేడు కొన్ని వేలకు పైగా విగ్రహాలను వినాయక చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉచితంగా అందజేస్తున్న సురేంద్ర కుమార్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాను అని అన్నారు.
అమెరికాలో ఉన్న మేము సోదరులంతా విచ్చేసి ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
అందరికి నమస్కారం. అందరికి నమస్కారం. మనకి మూడు నెలల క్రితమే పండుగ వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి. అట్నే ఈరోజు సురేంద్ర అన్న మంచి మనసుతో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మరి సేవా కార్యక్రమం చేస్తున్నందుకు ప్రత్యేకంగా మా అన్న సురేంద్ర అన్నని నేను అభినందిస్తున్నా. వేదిక మీద ఉన్న పెద్దలకి ఈరోజు ఈ పండగ ద్వారా అందరూ అందరూ పార్టీలు కూడా ఈరోజు ఒక ఏకగా ఏకమయ్యాం, ఒక దగ్గర కూర్చున్నాం మొదటిసారిగా. సురేంద్ర అన్నకి కంగ్రాచులేషన్ చెప్తున్నా. నేను మొదటి మొదటిసారి సురేంద్ర అన్నని కాళహస్తిలో వచ్చినాడు ఆయన. ఎలక్షన్స్ ఒక ఆరు నెలలు బిఫోర్ వచ్చి మాట్లాడుతుంటే ఒక మాట అడిగి, అన్న నువ్వు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరికి కూడా పేదవాడికి ఆనందం తెస్తా ఉండవు, నువ్వు రాజకీయాలు వచ్చే ఉద్దేశం ఉందా చెప్పు, లోకేష్ గారు తీసుకుపోతాను మాటిస్తా అని చెప్పారు. ఆయన చెప్పాడు, కాదు సుధీర్, నేను ఇచ్చేది నేను ఇచ్చేది విగ్రహాలు నా సంతృప్తి కోసం, అంతేగాని ఏదో రాజకీయ లబ్ధి పొందామని దేనికోసం కాదు. కావాలంటే తిరుపతి ఎమ్మెల్యే కూడా సిఫారసు చేస్తాను, నువ్వు ఏమైనా నిలబడతావు అడిగా. అడిగితే లేదు, నాకు అంటాడు ఉద్దేశం లేదు, నేను రాజకీయాలు రాదలుచుకోలేదు, ఇది నా ఆనందం కోసం చేస్తానని చెప్పాడు సురేంద్రన్న. తర్వాత ఎలక్షన్స్ ముందు ఇన్ని విగ్రహాలు ఇస్తున్నాడు కాబట్టి ఓట్లు దండిగా ఉంటాయి ఆయనకి, కాబట్టి ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళా. వెళ్ళి సురేంద్రన్న అందరికి చెప్పండి, ఎవరెవరికైనా విగ్రహాలు ఇస్తున్నారు, అందరూ తెలుగుదేశం పార్టీకి ఓటేయమని చెప్పండి అని చెప్పిన వెంటనే, అడిగిన వెంటనే ఆయన చెప్పాడు, ఆల్రెడీ చెప్పాను సుధీర్, నీ మీకే ఓటేస్తాను, నువ్వే గెలుస్తున్నావు, ఇబ్బంది లేదు అని చెప్పి అడిగితే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి విగ్రహాలు ఎలా ఇస్తున్నావు అడిగా. ఆయన చెప్పాడు, మొదటిసారి మా అమ్మా నాయన తిట్టు తిన్నాను, ఒక రింగు ఇక్కడ చైన్ తాకట్టు పెట్టి నాలుగు విగ్రహాలు ఇచ్చాను. ఆ నాలుగు విగ్రహాలు సంవత్సరం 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 డబుల్ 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 అవుతా ఈ రోజుకి వెయ్యి విగ్రహాలు ఇచ్చే స్టేజ్కి వెళ్ళాను. అది కేవలం కేవలం వెంకటేశ్వర స్వామి చూపించిన దయ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ఓ సంవత్సరాలు ఇస్తుంటాం, లేకుంటే ఒక సంవత్సరం కష్టంలో ఉంటాం, డబ్బులు ఉంటాయి, లేకుండా పోతుంటాయి, మంచి ఉంటుంది, కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది. కానీ ఏది కూడా లెక్క చేయకుండా ఈరోజు సురేంద్ర అన్న మంచి మనసుతోని ఏది ఆశించకుండా, ఏదో ఒక ఆశ ఉంటుంది, ఏ పని చేసినా సరే దాని వెనకాల ఏదో ఒకటి లబ్ధో లేకుంటే ఏదో ఒకటి ఉంటుంది. కానీ ఎటువంటి ఆశ లేకుండా మనస్ఫూర్తిగా పనిచేస్తూ స్వామివారి విగ్రహాల్ని అందరికి ఇవ్వాలి, పేదవాడికి ముఖ్యంగా ఇవ్వాలి. ఎందుకంటే గొప్పవాడు డబ్బు పెట్టి కొనుక్కుంటాడు, కానీ పేదవాడింటి ప్రతి ప్రతి ఈదికి ఈదికి రావాలి విఘ్నేశ్వర స్వామి, ఆయన పోవాలి ఇవ్వాలనే ఆశ సంకల్పం. మరి మేము చిరకాలం బతుకుండే వరకు కూడా ఆశ ఉంటది తప్పకుండా, అది ఎక్కడ కూడా తగ్గకుండా వచ్చే వచ్చే మరి సంవత్సరం కూడా దీన్ని డబుల్ చేసి రెండు వేల విగ్రహాలు కూడా పోయేటట్టు మేము కూడా సహకరిస్తాం. ఆయన ఆర్థికంగా కూడా బాగుపడేటట్టు మేము చూస్తామని చెప్పి మీకు మాటిస్తూ, అలానే అలానే ఇక్కడ చూస్తే నాన్నగారితో పాటు చాలా పనిచేస్తారు చంద్రన్న అన్న. నేను కూడా చిన్నప్పుడు రైస్ మిల్ ఉండేటప్పుడు వచ్చిన రెండు మూడు సార్లు. తర్వాత నాయనగారితో అత్యంత సన్నిహితంగా ఉండేటోడు మా అన్న. తర్వాత సరే పార్టీలు వేరే అయినా ఏదో ఏది ఏది ఎటైనా సరే ఆయన ఎప్పుడు కూడా మా కుటుంబానికి సన్నిహితంగా ఉన్నారు. అలానే మా రాఘవన్న అయితే ఎలక్షన్స్ ఎంత కష్టపడి పనిచేశాడంటే, నాయకుడు ఏ పార్టీలో ఉన్నా సరే అందరం కలిసి పనిచేయాలి, ఒక ఒక తాటి మీద ఉండాలి అని చెప్పి చేసిన పెద్ద మనిషికి కూడా నేను అవసరం. అంటే కోలానంద గురించి నేను సపరేట్ చెప్పనవసరం లేదు, నేను వేరే కోలానంద వేరే కాదు. నేను ఆనందం ఉన్నారు వాళ్ళందరూ కూడా మేము డొనేట్ చేయమని చెప్పి అడుగుతున్నాను. అంటే నేను పర్సనల్గా ఈ రోజు నుంచే అందరికి ఫోన్ కాల్స్ చేసి రిక్వెస్ట్ చేస్తాను, వాళ్ళందరికీ డొనేషన్ ఫండ్స్ ఇవ్వమని చెప్పి. అట్లనే మా మా తెలుగుదేశం పార్టీ అట్లనే బీజేపీ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తాం, అట్లనే జనసేన వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నాం. అందరం కలిసి మరి ఫండ్స్ గురించి కూడా ఫండ్స్ రేజ్ చేసేదానికి అందరు నాయకులు కావచ్చు, అలానే నాలుగు వీధులు తిరిగి అందరు షాపుల దగ్గర వాళ్ళకి ఎంత తోచితే అంత ఐదు రూపాయలు ఇవ్వని, పది రూపాయలు ఇవ్వని, వంద రూపాయలు ఇవ్వని, వెయ్యి రూపాయలు ఇవ్వని, ఎంత ఇచ్చినా సరే తీసుకొని ఎవరన్నా బట్టలు, ఎవరన్నా ఫుడ్ డొనేట్ చేసిన ఫుడ్, పాత బట్టలైనా కొత్త బట్టలైనా కావచ్చు, బట్టలు కావచ్చు, ఫుడ్ ఫుడ్ కూడా డొనేట్ చేస్తే అవన్నీ కూడా తీసుకుపోయి విజయవాడకు చేర్చి ప్రాపర్గా సీఎం గారికి, లోకేష్ గారికి అందించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటాం. అలానే నాకు ఈరోజు మనసులో మాట్లాడుతున్నప్పుడు సురేంద్రన్న ఒక మంచి కార్యక్రమం చేస్తారు. ఇరవై సంవత్సరాల నుంచి అలుపెరని పోరాటంలాగా మరి ఆయన నాలుగు నాలుగు బొమ్మల నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు వెయ్యి బొమ్మలు విఘ్నేశ్వర స్వామి ప్రతి పేదవాడికి ఇవ్వాలని చెప్పి ఒక మంచి సంకల్పంతోనే వారు చేస్తున్న దానికి వాళ్ళకి అప్రిషియేట్ చేస్తున్నాను. పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్నగారు కూడా మొన్న చనిపోతే అది కూడా లెక్క చేయకుండా లేదు పండుగ పండగకి ఇవ్వాల్సిందే అని చెప్పి ఇయర్ ఇవ్వడం, two years back mother pass అయిపోయినా కూడా అప్పుడు కూడా ఇవ్వడం, నిజంగానే వాళ్ళకున్న ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఏదో కొంతమంది రాజకీయంగా పైకి రావాలనో లేకుంటే ఇంకోటో ఇంకోటో ఎక్స్పెక్ట్ చేసిస్తారు. ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఇచ్చినందుకు ఆయన మంచి మనసుకి అందరం కూడా అభినందన తెలియజేసుకుంటున్నాను. అట్నే నాకు కూడా ఈరోజు అనిపించింది, చిత్తూరు వచ్చే సంవత్సరం నుంచి చిత్తూరు జిల్లాలో అతి పెద్ద విగ్రహం విఘ్నేశ్వర స్వామి విగ్రహం కాళహస్తిలో పెట్టిస్తామని చెప్పి ప్రతి సంవత్సరం పెడతాను. అది ఎంత ఖర్చైనా సరే చూసుకొని అందరం తలా తలా చేసుకుంటాం, రూపాయి రూపాయి తీసుకుంటాం, అందరితో అందరితో పాటు సంప్రదిస్తాం, మేము డబ్బు పెడతాం. పెట్టి చిత్తూరు జిల్లాలో అతిపెద్ద విగ్రహం కాళహస్తిలో ఉండేటట్టు వచ్చే సంవత్సరం చేస్తామని చెప్పి మేము మాటిస్తా ఉన్నాను. జై హింద్, జై హింద్. ఉన్నారు వాళ్ళందరూ కూడా మేము డొనేట్ చేయమని చెప్పి అడుగుతున్నాను. అంటే నేను పర్సనల్గా ఈ రోజు నుంచే అందరికి ఫోన్ కాల్స్ చేసి రిక్వెస్ట్ చేస్తాను, వాళ్ళందరికీ డొనేషన్ ఫండ్స్ ఇవ్వమని చెప్పి. అట్లనే మా మా తెలుగుదేశం పార్టీ అట్లనే బీజేపీ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తాం, అట్లనే జనసేన వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నాం. అందరం కలిసి మరి ఫండ్స్ గురించి కూడా ఫండ్స్ రేజ్ చేసేదానికి అందరు నాయకులు కావచ్చు, అలానే నాలుగు వీధులు తిరిగి అందరు షాపుల దగ్గర వాళ్ళకి ఎంత తోచితే అంత ఐదు రూపాయలు ఇవ్వని, పది రూపాయలు ఇవ్వని, వంద రూపాయలు ఇవ్వని, వెయ్యి రూపాయలు ఇవ్వని, ఎంత ఇచ్చినా సరే తీసుకొని ఎవరన్నా బట్టలు, ఎవరన్నా ఫుడ్ డొనేట్ చేసిన ఫుడ్, పాత బట్టలైనా కావచ్చు, కొత్త బట్టలైనా కావచ్చు, బట్టలు కావచ్చు, ఫుడ్ ఫుడ్ కూడా డొనేట్ చేసి అవన్నీ కూడా తీసుకుపోయి విజయవాడకు చేర్చి ప్రాపర్గా సీఎం గారికి, లోకేష్ గారికి అందించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటాం. అలానే నాకు ఈరోజు మనసులో మాట్లాడుతున్నప్పుడు సురేంద్రన్న ఒక మంచి కార్యక్రమం చేస్తారు. ఇరవై సంవత్సరాల నుంచి అలుపెరని పోరాటంలాగా మరి ఆయన నాలుగు నాలుగు బొమ్మల నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు వెయ్యి బొమ్మలు విఘ్నేశ్వర స్వామి ప్రతి పేదవాడికి ఇవ్వాలని చెప్పి ఒక మంచి సంకల్పంతోనే వారు చేస్తున్న దానికి వాళ్ళకి అప్రిషియేట్ చేస్తున్నాను. పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్నగారు కూడా మొన్న చనిపోతే అది కూడా లెక్క చేయకుండా లేదు పండుగ పండగకి ఇవ్వాల్సిందే అని చెప్పి ఇయర్ ఇవ్వడం, two years back mother pass అయిపోయినా కూడా అప్పుడు కూడా ఇవ్వడం, నిజంగానే వాళ్ళకున్న ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఏదో కొంతమంది రాజకీయంగా పైకి రావాలనో లేకుంటే ఇంకోటో ఇంకోటో ఎక్స్పెక్ట్ చేసిస్తారు. ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఇచ్చినందుకు ఆయన మంచి మనసుకి అందరం కూడా అభినందన తెలియజేసుకుంటున్నాను. అట్నే నాకు కూడా ఈరోజు అనిపించింది, చిత్తూరు వచ్చే సంవత్సరం నుంచి చిత్తూరు జిల్లాలో అతి పెద్ద విగ్రహం విఘ్నేశ్వర స్వామి విగ్రహం కాళహస్తిలో పెట్టిస్తామని చెప్పి ప్రతి సంవత్సరం పెడతాను. అది ఎంత ఖర్చైనా సరే చూసుకొని అందరం తలా తలా చేసుకుంటాం, రూపాయి రూపాయి తీసుకుంటాం, అందరితో అందరితో పాటు సంప్రదిస్తాం, మేము డబ్బు పెడతాం. పెట్టి చిత్తూరు జిల్లాలో అతిపెద్ద విగ్రహం కాళహస్తిలో ఉండేటట్టు వచ్చే సంవత్సరం చేస్తామని చెప్పి మేము మాటిస్తా ఉన్నాను. జై హింద్, జై హింద్.
అమెరికాలో ఉన్న మేము పోలీసులంతా విచ్చేసి ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
అందరికి నమస్కారం. అందరికి నమస్కారం. మనకి మూడు నెలల క్రితమే పండుగ వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి. అట్నే ఈరోజు సురేంద్ర అన్న మంచి మనసుతో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మరి సేవా కార్యక్రమం చేస్తున్నందుకు ప్రత్యేకంగా మా అన్న సురేంద్ర అన్నని నేను అభినందిస్తున్నా. వేదిక మీద ఉన్న పెద్దలకి ఈరోజు ఈ పండగ ద్వారా అందరూ అందరూ పార్టీలు కూడా ఈరోజు ఒక ఏకగా ఏకమయ్యాం, ఒక దగ్గర కూర్చున్నాం మొదటిసారిగా. సురేంద్ర అన్నకి కంగ్రాచులేషన్ చెప్తున్నా. నేను మొదటి మొదటిసారి సురేంద్ర అన్నని కాళహస్తిలో వచ్చినాడు ఆయన. ఎలక్షన్స్ ఒక ఆరు నెలలు బిఫోర్ వచ్చి మాట్లాడుతుంటే ఒక మాట అడిగి, అన్న నువ్వు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరికి కూడా పేదవాడికి ఆనందం తెస్తా ఉండవు, నువ్వు రాజకీయాలు వచ్చే ఉద్దేశం ఉందా చెప్పు, లోకేష్ గారు తీసుకుపోతాను మాటిస్తా అని చెప్పారు. ఆయన చెప్పాడు, కాదు సుధీర్, నేను ఇచ్చేది నేను ఇచ్చేది విగ్రహాలు నా సంతృప్తి కోసం, అంతేగాని ఏదో రాజకీయ లబ్ధి పొందామని దేనికోసం కాదు. కావాలంటే తిరుపతి ఎమ్మెల్యే కూడా సిఫారసు చేస్తాను, ఏమో నిలబడతాం అడిగా. అడిగితే లేదు, నాకు అంటాడు ఉద్దేశం లేదు, నేను రాజకీయాలు రాదలుచుకోలేదు, ఇది నా ఆనందం కోసం చేస్తానని చెప్పాడు సురేంద్రన్న. తర్వాత ఎలక్షన్స్ ముందు ఇన్ని విగ్రహాలు ఇస్తున్నాడు కాబట్టి ఓట్లు దండిగా ఉంటాయి ఆయనకి, కాబట్టి ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళా. వెళ్ళి సురేంద్రన్న అందరికి చెప్పండి, ఎవరెవరికైనా విగ్రహాలు ఇస్తున్నారు, అందరూ తెలుగుదేశం పార్టీకి ఓటేయమని చెప్పండి అని చెప్పిన వెంటనే, అడిగిన వెంటనే ఆయన చెప్పాడు, ఆల్రెడీ చెప్పాను సుధీర్, నీ మీకే ఓటేస్తాను, నువ్వే గెలుస్తున్నావు, ఇబ్బంది లేదు అని చెప్పి అడిగితే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి విగ్రహాలు ఎలా ఇస్తున్నావు అడిగా. ఆయన చెప్పాడు, మొదటిసారి మా అమ్మా నాయన తిట్లు తిన్నాను, ఒక రింగు ఇక్కడ చైన్ తాకట్టు పెట్టి నాలుగు విగ్రహాలు ఇచ్చాను. ఆ నాలుగు విగ్రహాలు సంవత్సరం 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 డబుల్ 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 అవుతా ఈ రోజు వెయ్యి విగ్రహాలు ఇచ్చే స్టేజ్కి వెళ్ళాను. అది కేవలం కేవలం వెంకటేశ్వర స్వామి చూపించిన దయ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నాకు చాలా ఆనందం ఆనందం వేసింది. ఎందుకంటే ఓ సంవత్సరాలు ఇస్తుంటాం, లేకుంటే ఒక సంవత్సరం కష్టంలో ఉంటాం, డబ్బులు ఉంటాయి లేకుండా పోతుంటాయి, మంచి ఉంటుంది, కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది. కానీ ఏది కూడా లెక్క చేయకుండా ఈరోజు సురేంద్ర అన్న మంచి మనసుతోని ఏది ఆశించకుండా, ఏదో ఒక ఆశ ఉంటుంది, ఏ పని చేసినా సరే దాని వెనకాల ఏదో ఒకటి లబ్ధో లేకుంటే ఏదో ఒకటి ఉంటుంది. కానీ ఎటువంటి ఆశ లేకుండా మనస్ఫూర్తిగా పనిచేస్తూ స్వామివారి విగ్రహాల్ని అందరికి ఇవ్వాలి, పేదవాడికి ముఖ్యంగా ఇవ్వాలి. ఎందుకంటే గొప్పవాడు డబ్బు పెట్టి కొనుక్కుంటాడు, కానీ పేదవాడింటి ప్రతి ప్రతి ఈదికి ఈదికి రావాలి విఘ్నేశ్వర స్వామి, ఆయన పోవాలి ఇవ్వాలని ఆశ సంకల్పం మరి మేము చిరకాలం బతుకుండే వరకు కూడా ఆశ ఉంటది తప్పకుండా, అది ఎక్కడ కూడా తగ్గకుండా వచ్చే వచ్చే మరి సంవత్సరం కూడా దీన్ని డబుల్ చేసి రెండు వేల విగ్రహాలు కూడా పోయేటట్టు మేము కూడా సహకరిస్తాం. ఆయన ఆర్థికంగా కూడా బాగుపడేటట్టు మేము చూస్తామని చెప్పి మీకు మాటిస్తూ, అలానే అలానే ఇక్కడ చూస్తే నాన్నగారితో పాటు చాలా పనిచేసారు చంద్రన్న అన్న. నేను కూడా చిన్నప్పుడు రైస్ మిల్ ఉండేటప్పుడు వచ్చిన రెండు మూడు సార్లు. తర్వాత నాయనగారితో అత్యంత సన్నిహితంగా ఉండేటోడు మా అన్న. తర్వాత సరే పార్టీలు వేరే అయినా ఏదో ఏది ఏది ఎటైనా సరే ఆయన ఎప్పుడు కూడా మా కుటుంబానికి సన్నిహితంగా ఉన్నారు. అలానే మా రాఘవన్న అయితే ఎలక్షన్స్ ఎంత కష్టపడి పనిచేశాడంటే, నాయకుడు ఏ పార్టీలో ఉన్నా సరే అందరం కలిసి పనిచేయాలి, ఒక ఒక తాటి మీద ఉండాలి అని చెప్పి చేసిన పెద్ద మనిషికి కూడా నేను నమస్కారం. అంటే కోలానంద గురించి నేను సపరేట్ చెప్పనవసరం లేదు, నేను వేరే కోలానంద వేరే కాదు. నేను ఆనంద.